G K S educational spiritual videos నుంచి వస్తున్నటువంటి అద్భుతమైనటువంటి విషయము రథసప్తమి. రథసప్తమి అంటే ఏమిటి? మనము ఈ పండుగను ఎందుకు ఆచరించాలి? సనాతన ధర్మంలో పండుగలన్నీ కూడా మనకు ఐశ్వర్యాన్ని, ఆధ్యాత్మికతను, ఆలోచనను, అవగాహనను, అన్వయాన్ని మనకు ఇచ్చి మనల్ని ఉన్నత కర్మల వైపు నడిపించే విధంగా మన మహర్షులు అనేకమైనటువంటి శాస్త్రీయ ఖగోళమైన రహస్యాలను తమ తపస్సు ద్వారా వాళ్ళు ధ్యానించి దర్శించి మనకు తెలియజేశారు. కాబట్టి ఆయా తిథుల్లో భగవంతుని అనుగ్రహము అత్యధికంగా ఉంటుంది. అత్యధికంగా ఉండడం వలన ఆయా తిథుల్లో మనం చేసేటువంటి ఉపాసన, ఆయా తిథుల్లో మనం చేసేటువంటి పూజా విధానాలు మనం చేసుకున్నటువంటి పాపకర్మల్ని దహించి వేస్తాయి. ఎందుకంటే భగవంతుడు మనకు శరీరాన్ని ఇచ్చినాడు. ఆ శరీరంతోనే మనకు సుఖ దుఃఖాల రూపంలో మనము పాపాలను పోగొట్టుకోవాలి. కాబట్టి అట్లాంటి పాపాలను మనము ఏడు జన్మల్లో చేసినటువంటి పాపాలను మనం పోగొట్టుకోవాలి అంటే రథసప్తమిని మనం సక్రమంగా ఆచరించగలిగితే మనకు ఏడు జన్మల్లో వచ్చినటువంటి పాపాలు నశిస్తాయి అని చెప్తారు. ఎందుకంటే రథసప్తమి రోజు మనము ప్రాతకాలంలో మరి జిల్లేడు ఆకులను శరీరం మీద ధరించి ఏడు రేగు పండ్లను తల మీద ఉంచి మనము స్నానం చేసినట్లయితే, సూర్యభగవాన్ని ప్రార్థిస్తూ స్నానం చేసినట్లయితే ఆ రేగి పండ్ల యొక్క శక్తి బ్రహ్మరంధ్రం యొక్క వేడిని తగ్గించి భవిష్యత్తులో మనకు వడదెబ్బ తగలకుండా, మనకు మైండ్కు సంబంధించినటువంటి వ్యాధులు రాకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది. అది సైంటిఫిక్గా కూడా మనకు చెప్తారు. ఆ విధంగా ఒక రథ చిక్కుడు గింజ చిక్కుడు కాయలతో ఒక రథాన్ని మనము తయారు చేసుకుని ఏడు చిక్కుడు గింజలతో తులసి మంటపం దగ్గర పెట్టి ఎర్రని పూలతో ఆదిత్యునికి మనము నమస్కరిస్తే మనము ఏడు జన్మల్లో చేసినటువంటి పాపాలు నశిస్తాయి అని చెప్పేసి మనకు అనేక భవిష్యత్తోత్తర పురాణంలో మనకు చెప్పడం అనేటువంటి జరిగిందనమాట. కాబట్టి మనకు నమస్కార ప్రియుడు ఎవరు? ఒక నమస్కారముతోనే మన జన్మ తరించిపోయే విధంగా నమస్కార ప్రియుడు సూర్యుడు అని చెప్తారు. అభిషేక ప్రియుడు శివుడు, అలంకార ప్రియుడు విష్ణువు, ప్రదక్షిణా ప్రియుడు ఆంజనేయ స్వామి. ఈ విధంగా ఒక్కొక్క సంస్కారానికి ఒక్కొక్క అధిదేవత అనేటువంటిది ఉంటారు. కాబట్టి మనము సూర్యుణ్ణి మనము ఆరోగ్యంగా సూర్యుణ్ణి ధ్యానించడం వలన మనకు ఆరోగ్యం అనేటువంటిది వస్తుంది. ఈ కలియుగంలో మనకు డబ్బు కంటే ముఖ్యమైనటువంటిది ఆరోగ్యం. అలాంటి ఆరోగ్యాన్ని, అలాంటి డి విటమిన్ని ఇచ్చేటువంటి వాడు సూర్య భగవానుడు మాత్రమే. సో సూర్య భగవానునితో మనలో చైతన్యం అనేటువంటిది కలుగుతుంది, మనలో రోగ నిరోధక శక్తి అనేటువంటిది పెరుగుతుంది. అందువల్లనే ఈరోజు డాక్టర్స్ కూడా మీరు సూర్యోదయం ఎండను, సూర్యాస్తమయం ఎండలో కూర్చోండి అని చెప్తూ ఉంటారు. అంటే మనకు రోగ నిరోధక శక్తి పెరగడానికి సూర్యుడు మనకు అత్యంత ముఖ్యమైనటువంటి కారకం. అందువలన సూర్య భగవానుని మనము ఆరాధించాలి. సూర్య భగవానుని మనము సూర్య నమస్కారం ద్వారా ఆరాధించడం వలన మనం చూడండి, ఒకసారి ఆ ఆసనాలతో మనం ఆరాధిస్తే అటు ఆరోగ్యము, ఇటు సూర్యారాధన చేసినటువంటి ఫలితం కూడా మనకు వస్తుంది. కాబట్టి సూర్య భగవానునికి మనము కృతజ్ఞత తెలియచేయాలి. ఆ కృతజ్ఞత ఎలా తెలియచేయాలి? కృతజ్ఞతకు గుర్తే సూర్య భగవానుడు. ఎందుకంటే సూర్య భగవానుడు మనకి ఎంత మేలు చేస్తున్నాడు, మరి పంటలను పండిస్తున్నాడు, మనకు రోగ నిరోధక శక్తిని ఇచ్చేస్తున్నాడు. ఆ యొక్క కిరణాల ద్వారా మనము అనేక రకమైనటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా పోతున్నాయి. మరి ఇంతటి మహోత్తరమైనటువంటి ఉపకారం చేసినటువంటి సూర్య భగవానునికి మనం కృతజ్ఞత అనేటువంటిది ఏ విధంగా చెల్లించాలంటే, సూర్యా సూర్యోదయానికంటే ముందే లేచి సూర్యునికి ఒక నమస్కారం చేయడం ద్వారా, ఒక అర్ఘ్యము వదలడం ద్వారా ఆయన మనల్ని సంతుష్టం చేస్తాడు, మనల్ని సంతోషపడతా సంతోషపరిచేటట్టుగా చేస్తాడు. కాబట్టి మన యొక్క ఆశయాన్ని నెరవేరుస్తాడు, మన యొక్క మనో అభిష్టాలను నెరవేరుస్తాడు. కాబట్టి మనము సూర్యోదయానికంటే ముందే లేవాలి. సూర్యోదయానికంటే ముందే లేచి ఆ సూర్యునికి మనం నమస్కరించాలి. సూర్యుని యొక్క రసారథి అనూరుడు, అతని యొక్క లేత కిరణాలు మన మీద పడ్డం వలన మనలో ఉండేటువంటి సమస్త దృష్టి దోషాలు, దారిద్ర దోషాలు, మనలో ఉండేటువంటి అనారోగ్య దోషాలు అన్నీ కూడా వెళ్ళిపోతాయి. అరుణ కాంతి అంటారు దాన్ని. ఆ విధంగా ఆ కాంతి ద్వారానే కూడా వెళ్ళిపోతాయి.
కాబట్టి సూర్యుని యొక్క మహిమ మనం చెప్పడానికి లేదు. సూర్యారాధన చేసినటువంటి వాళ్ళు ఎంతోమంది ఎన్నో రకాలుగా వాళ్ళు వరాలను పొందడం జరిగింది. మహాభారతంలో ధర్మరాజు సూర్యభగవాన్ని ఆరాధన చేయడం వలన అక్షయ పాత్రను పొందగలిగినాడు. ఎందుకంటే వాళ్ళ అజ్ఞాతవాసంలో, అరణ్యవాసంలో వాళ్ళు అక్షయ పాత్ర ద్వారా వాళ్ళు ఆహారాన్ని తీసుకున్నారు. అదేవిధంగా సుగ్రీవుడు కూడా సూర్యారాధన చేసినటువంటి వాడే. ఇట్లా అనేక మంది సూర్యారాధన చేయడం ద్వారా వాళ్ళ వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క జీవితాలను వాళ్ళు మలుచుకోవడం అనేటువంటి జరిగింది. కాంబోజ రాజ్యంలో ఉండేటువంటి యశోవర్మ అనేటువంటి ఒక అతను, అతనికి ఒక కుమారుడు లేక లేక వృద్ధాప్యంలో కలిగితే ఆ కుమారుడు అనేకమైనటువంటి వ్యాధులతో ఉంటే, మరి ఈ కుమారుణ్ణి నేను ఏ విధంగా మళ్ళీ రాజుగా ప్రకటించాలి, ఇతను వ్యాధిగ్రస్తుడై ఉన్నాడు అని చెప్పేసి అతను రాజు రాజపురోహితుని అడుగుతాడు. ఏమిటి ఇది కారణము, మనం ఎన్ని చికిత్సలు చేసినా కూడా ఈ వ్యాధి మానిపోవడం లేదు అంటే, అప్పుడు ఆ రాజపురోహితుడు గత జన్మను జాతకాన్ని పరిశీలించి, గత జన్మలో ఈ పిల్లవాడు ఒక వ్యాపారస్తుడు, ఆ లోభితనంగా ఉండేటువంటి వాడు, దాన ధర్మాలు చేసేటువంటి వాడు కాదు, ఎవరికి అన్నం కూడా పెట్టేటువంటి వాడు కాదు, ఒకసారి దేవాలయంలో దీపాన్ని కూడా ఆర్పేసినాడు, అందువల్లనే ఈ పిల్లవాడు ఈ విధంగా రోగాలతో బాధపడుతున్నాడు అని చెప్పాడు. అప్పుడు ఈ పిల్లవాడు మీకు ఏ తిథి రోజైతే జన్మించినాడో ఆ తిథి రోజు మీరు సరైనటువంటి పూజ చేయడం ద్వారా ఇతన్ని మళ్ళీ మళ్ళీ మంచి వ్యక్తిగా, ఆరోగ్యమైనటువంటి వ్యక్తిగా మనం మార్చవచ్చు. కాబట్టి ఈ పిల్లవాడు పుట్టినరోజు రథసప్తమి, కాబట్టి ఆ రథసప్తమి వ్రత విధానాన్ని మీరు అనుసరించండి, ఆచరించండి. మళ్ళీ వాడు తేజోవంతుడై రాజ్యానికి యోగ్యుడైనటువంటి రాజుగా ఉండడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది అని చెప్పేసి చెప్తే, అప్పుడు యశోవర్మ ఈ రథసప్తమి వ్రతాన్ని ఆచరించి, ఈ రథసప్తమి ఆచర వ్రతాన్ని ఆచరించి మళ్ళీ ఆ పిల్లవాని వాళ్ళ కుమారుని యొక్క ఆరోగ్యం మెరుగుపడి వాడు దృఢకాయుడిగా మారి తర్వాత రాజ్యాన్ని పరిపాలించడం అనేటువంటిది జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ సూర్యారాధనలో మనకు ఒక ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, you have to you have to shine like a sun, you have to burn like a sun అని. అంటే మనము కష్టపడి పని చేయడం ద్వారా, మనము సూర్యునికి కృతజ్ఞత తెలపడం ద్వారా మనకు సూర్యం యొక్క ఆశీస్సులు లభిస్తాయి. సూర్యుని వలన మనకు ఓర్పు కూడా లభిస్తుంది. చూడండి, ఆయన కర్మసాక్షి, ప్రత్యక్ష దైవం, అన్ని పాపాలను చూస్తూనే ఉన్నాడు, ఓర్పుగా చూస్తూనే ఉన్నాడు అన్నమాట. ఆ ఓర్పు అనేటువంటిది మనకు లభిస్తుంది. సూర్యుని ద్వారా మనకు ఉత్సాహం అనేటువంటిది లభిస్తుంది. ఆ ఉత్సాహం ద్వారా మనము మన మన మనో అభిష్టాలను మనం నెరవేర్చుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి సూర్యారాధన చేసినటువంటి ఎంతోమంది ఎంతోమంది వాళ్ళ జీవితాలను మెరుగు మెరుగుపరుచుకున్నారు. కాబట్టి మనమందరూ కూడా ప్రాతకాలంనే లేచి సూర్యో సూర్య సూర్యోదయంలో భగవంతునికి ఒక అర్ఘ్యాన్ని కానీ ఒక నమస్కారాన్ని కానీ మనం చేస్తే మనకు ఎన్నో ఫలితాలు వస్తాయని చెప్పేసి మనకు శాస్త్రాలు చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఇట్లాంటి ఇట్లాంటి తిథి రోజు మనం చేయవలసినటువంటి కార్యక్రమాలను మనం చేసి మరి పెద్దల యొక్క రుణాన్ని తీర్చుకోవడం, అదేవిధంగా ఋషుల యొక్క మనోభిష్టాన్ని తీర్చుకోవడం, అదేవిధంగా భగవంతుని యొక్క అనుగ్రహం పొందడం అనేటువంటిది మనకు వస్తుంది. ఇలాంటి అద్భుతమైన తిథిని మీరు ఎప్పుడు కూడా మిస్ కావద్దండి. జై శ్రీరామ్.